ఇక వెంటనే అంకుల్ అనే విధంగా అంటూ గట్టిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి శరత్చంద్రను హగ్ చేసుకోగానే శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటాడు. ఏమైందమ్మా, ఏం జరిగింది? ఏం లేదంకుల్ అనే విధంగా అంటూ వెంటనే అలా శరత్చంద్రను చూస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటుంది. పాదాలకు అలా తాకుతూ వెంటనే భూమి చూస్తూ ఉంటే అపూర్వ మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఎంతో సంతోషంగా శరత్చంద్రను చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా? ఏం లేదంకుల్, నేనే మీ నాన్ననని నేను చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని మనసులో అనుకుంటూ బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. అసలు ఈరోజు నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. అవును అంకుల్, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మనసులో మాత్రం నా వాళ్ళని నేను కలుసుకున్నాను కదా, సంతోషంగా ఉండకుండా ఎలా ఉంటానో అని అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అంతలో మీరా రాగానే మీరాను చూసిన భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హగ్ చేసుకోగానే అపూర్వ, నక్షత్ర అందరు కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతలో ఇందు వచ్చి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇంట్లో ఏదో నీకేదో సంబంధం ఉన్నట్టు మా అమ్మనొచ్చి గట్టిగా పట్టుకున్నావు, మా మావయ్యను కూడా హగ్ చేసుకున్నావు, అసలు ఏమనుకుంటున్నావు? అయినా నీకేదో ఈ ఇంటికి సంబంధం ఉన్నట్టుగా ఇలా చేస్తున్నావేంటి అని కోపంగా అంటూ ఉంటే, ఇందు అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అలా మాట్లాడటం తప్పు. అమ్మా భూమి, అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారమ్మా? ఎవరు నిన్ను తీసుకెళ్లారు? ఏమైందమ్మా, అసలు ఏం జరిగింది? అది అంకుల్ నన్ను కావాలని తీసుకెళ్ళిపోయారు. అసలు ఎవరమ్మా, ఎవరు నిన్ను తీసుకెళ్లాలని చూశారు? తీసుకెళ్లడం కాదంకుల్, నన్ను చంపాలని కూడా చూశారు. నిన్ను చంపాలని చూశారా? ఎవరమ్మా వాళ్ళు? వాళ్ళ అంత చూస్తాను, నాకు చెప్పమ్మా అని అంటూ ఉంటాడు శరత్ చంద్ర. ఎవరో నాకు తెలుసు అంకుల్. ఎవరమ్మా అయితే చెప్పు, ఇప్పుడే నీ వాళ్ళ అంత చూస్తాను. చెప్పండి ఆంటీ, మీకు తెలుసు కదా, మీరే కదా నన్ను కిడ్నాప్ చేసి చంపాలని చూసింది అనే విధంగా భూమి అనగానే శరత్చంద్ర ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు అంటుంది అని అనగానే, ఏంటి నేను నిన్ను కిడ్నాప్ చేశానా? నిన్నెప్పుడు కిడ్నాప్ చేశాను? ఆంటీ మీకు తెలుసు కదా ఆంటీ, మీరే కదా, మీలాగే ఉంటుందని నేను ఇందాక మీకు కూడా చెప్పాను కదా, అప్పుడే మర్చిపోయారా అని అనగానే, అమ్మో ఇది నా పేరు చెప్తుందేమో అని భయపడ్డాను అని మనసులో అపూర్వ అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది.
అపూర్వకు చెప్పావా? ఎవరు అపూర్వ వాళ్ళు అని అడుగుతూ ఉంటే నాకెలా తెలుస్తుందండి అంటే ఇంకా నేను నిర్ణయించుకోలేదు, ఇదంతా వాళ్ళే చేశారు అని అనడానికి నాకు కూడా ఒక ఆధారం ఉంటే అప్పుడు వాళ్ళ పేరుని నేనే బయట పెడతాను అంకుల్ అని విధంగా చెప్పగానే ఇక నక్షత్ర అపూర్వ అమ్మయ్య అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే అమ్మా, నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళని మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను, వాళ్ళని ఏకంగా జైలు పాలు చేసి తీరుతాను అని విధంగా అనగానే అపూర్వ కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది. సరే అంకుల్ అని విధంగా అనగానే, అంకుల్ ఏంటమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది, మీ అందరితో కలిసి భోజనం చేయాలని ఉంది అని అనగానే శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటారు. అపూర్వ ఏం చూస్తున్నావు, త్వరగా నువ్వు భోజనం పెట్టు, అందరూ కలిసి తింటే బాగుంటుంది కదా అంకుల్. సరే అమ్మా పద అని అంటూ వెంటనే డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం శారద నీళ్లు కొడుతూ ఉంటుంది చెట్లకి. అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. ఏంటి ఇలా ఫోన్ చేశారు? శారద, నువ్వు చెప్పినట్టుగానే నేను ఆ ఇంటికి వెళ్ళాను శారద, నాకు నచ్చకున్నా ఆ ఇంట్లో ఉంటున్నాను శారద. సరే అండి, కేవలం నీ మాట కోసమే నేను ఆ ఇంటికి వెళ్ళానే తప్ప మరే ఉద్దేశంతో లేదు శారద అని మాట్లాడుతూ ఉంటే అదే సమయానికి పూరి వచ్చి గట్టిగా శారదను పట్టుకుని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా పూరి, ఏమైంది శారద, ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడే ఫోన్ క్రిందికేస్తుంది శారద. ఏమైందమ్మా, ఏం జరిగింది? అమ్మ నన్ను ఉంచుకున్న పిల్లలు అని అంటున్నారమ్మా, అసలు ఏం జరిగిందమ్మా? ఆ ఇందు ఉంది కదమ్మా, పెళ్లి కార్డ్స్ కని అందరికీ ఇచ్చి ఈ ఉంచుకున్న ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఎవడో ఒకడు దీన్ని కూడా ఉంచుకుంటాడేమో అని అందరి ముందు అలా మాటలు అనేసి బాధ పెట్టేలా మాట్లాడిందమ్మా అని విధంగా అనగానే ఆ మాటలన్నీ విన్న కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు ఇలాంటి పరిస్థితి మాత్రం ఎవరికీ రాకూడదని నేను అనుకుంటున్నాను అని మనసులో శారద అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే మరోవైపు ఏంటి మమ్మీ అసలు ఏం జరుగుతుంది? ఏం చేయనే, మీ నాన్న మొహం చూసి వదలాల్సి వస్తుంది, లేదంటే దీని అంతో అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటే ఏం చూస్తున్నావా అపూర్వ, వడ్డించు అని అనగానే వెంటనే సరే అండి అని అంటూ వడ్డిస్తూ ఉంటుంది. ఏంటంకుల్ మీరు తినరా? నేను ఇందాకే తిన్నానమ్మా, మళ్ళీ కాస్త నాతోనే తినండి అంకుల్. సరే అమ్మా అపూర్వ నాకు కూడా పెట్టు అని అనగానే వెంటనే భోజనం వేస్తూ ఉంటుంది. సరే అమ్మా తిను, అది నాకు పప్పు వేస్తారా? సరే, ఏం చూస్తున్నావు అపూర్వ, త్వరగా వేయి అని అంటూ ఉంటే వెంటనే అలా పప్పు వేస్తూ ఉంటుంది.
అదిగో ఆ నెయ్యి కూడా వెయ్యండి. అమ్మ భూమి, నీకు కావాల్సినన్ని ఏదుంటే అది తిను, సరేనా? సరే అంకుల్ అని విధంగా అంటూ ఉంటే అదిగో ఆ అప్పడం కూడా ఇవ్వరా? మీరు కూడా నాతో పాటు తినండి. అపూర్వ నాకు కూడా ఇవ్వు. అంతలో అదిగో అక్కడ సాంబార్ కూడా ఉంది. అమ్మ నువ్వు అందరినీ ఆటాడిస్తే ఇది నిన్ను ఆటాడిస్తుంది. అవునే, మీ నాన్న మోహం చూసి నేనేం చేయలేకపోతున్నాను, అక్కడ మీ నాన్న ఉన్నాడు కదా అని మనసులో అపూర్వ అంటూ ఉంటుంది. దీన్ని ఇలా కాదు అని అంటూ వేడివేడి సాంబార్ను వెంటనే భూమి చేయిపై పూస్తుంది. భూమి మాత్రం శరత్చంద్రనే చూస్తూ ఉన్న మైకంలో ఆ మూమెంట్ని చూసుకుని సాంబార్ పోయగానే అమ్మా అని భూమి గట్టిగా అరుస్తుంది. శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ భూమి అని అంటూ చేయిని అలా ఊదుతూ ఉంటారు. ఏంటపూర్వ చూసుకోవాలి కదా. చూసుకుంటే బాగుంటుందండి, తను చూసుకోవాలి అని అపూర్వ కోపంగా అంటూ ఉంటే అమ్మ భూమి నీకేం కదమ్మా నేనున్నాను అని అంటూ వాటర్ పోసి వెంటనే తుడుస్తూ ఉంటారు. అపూర్వ నువ్వు చూసుకుని సాంబార్ పోస్తే బాగుండు కదా, ఇప్పుడు ఈ చెయ్యి కాలకుండా ఉండేది కదా. అంటే కావాలని చేశారా అండి, ఏదో అనుకోకుండా జరిగిపోయింది బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. నీకేం కాదమ్మా, సరే నెమ్మదిగా తిను. నా చెయ్యి కాలిపోయింది, ఎలా తినాలి? అదే నాన్న ఉంటే తినిపించేవారు, నేనున్నాను కదమ్మా నీకు, నేను తినిపిస్తాను, ఇలా ఇవ్వమ్మా అని అంటూ అలా భోజనం తినిపిస్తూ ఉంటే భూమి సంతోషంగా చూస్తూ ఉంటుంది. అపూర్వ నక్షత్రం మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.